చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయాల్లో ఒకటైన కాకినాడ జిల్లా సామర్లకోటలో వేంచేసి ఉన్న భీమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ కార్యనిర్వహణాధికారి బల్ల నీలకంఠం ఆధ్వర్యంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో తోరణాలు, పూలమాలలు, లైటింగ్లతో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. అదేవిధంగా భక్తులు స్నానాలు ఆచరించే ఆలయ కోనేరు ప్రాంగణం చుట్టూ ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా అవసరమైన చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో బల్లా నీలకంఠం మీడియాతో మాట్లాడుతూ 7వ తేదీ అర్ధరాత్రి నుంచి భక్తుల దర్శనాలు మొదలవుతాయని, సుమారు 1,00,000 మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సేవా వాలంటీర్లు ఎక్కడికక్కడ అందుబాటులో ఉంటారని అన్నారు. భక్తులు సేద తీర్చుకునేందుకు చలువ పందిళ్లు, గుడారాలు, మంచినీళ్లు, మజ్జిగ, అన్నదానం, చిన్నపిల్లలకు పాలు తదితర ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులకు వైద్య సహాయ సహకారాలు అందించేందుకు వైద్య సిబ్బంది, డాక్టర్లు పరిసరాల్లో అందుబాటులో ఉంటారని, దీంతో పాటు పోలీస్ హెల్ప్ లైన్ సమాచార కేంద్రం కూడా ఉంటుందని తెలిపారు. నిర్దేశించిన ప్రదేశాల్లో మాత్రమే ద్విచక్ర వాహనాలు, కారులు, బస్సులు పార్కింగ్లు చేయాలని, దర్శనం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని కోరారు.
ఓం నమ శివాయ. కాకినాడ జిల్లా సామర్లకోటపట్నంలో వేంచేసి ఉన్న పంచరామ క్షేత్రంలో ఒకటైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుండే ప్రారంభమవుతున్నాయి. ముఖ్యంగా 7, 8, 8వ తారీఖు శివరాత్రి ముందు రోజు అనగా 7వ తారీఖు అర్ధరాత్రి నుంచి కూడా భక్తులకి దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 1,00,000 మంది ఈ స్వామివారిని దర్శించడానికి వస్తారని మేము అంచనా వేస్తున్నాం. ఈ కోవిడ్ తర్వాత భక్తుల్లో కొద్దిగా ఈ పెరగటం వల్ల జనం కూడా ఎక్కువ పెరుగుతున్నట్టు మాకు తెలుస్తుంది. అందు గురించి దానికి తగ్గట్టుగానే మేము ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకి స్థానిక సంస్థల్లో చాలామంది కూడా భక్తులకు అవసరమైన వాటర్ ప్యాకెట్లు కానివ్వండి, అల్పాహారం కానివ్వండి, భోజనం కానివ్వండి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దేవస్థానం తరపున కూడా మేము కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం జరగకుండా స్నాన ఘట్టాల గురించి భక్తులకి, మహిళలకి బట్టలు మార్చుకునే తాత్కాలిక గదులు ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా తప్పక విచ్చేసి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 9వ తారీఖు మధ్యాహ్నం 3:30 నుంచి రథోత్సవం సామర్లకోటపట్నంలో ఉంటుంది. దీనికి కూడా సుమారుగా 40-50 వేల మంది వస్తారని చెప్పేసి అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా ఆఖరి రోజు 11వ తారీఖు శ్రీ పుష్పోత్సవం జరుగుతుంది రాత్రి 9ంటికి. అది ఆ కార్యక్రమం కూడా అంటే దంపతుల పూజగా దాన్ని మన వాళ్ళు ఎక్కువ ఇది చేస్తారు. అక్కడికి కూడా ఎక్కువ మంది జనం వస్తారు. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా వచ్చి స్వామి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.